idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలు జోరు కొనసాగుతున్న వేళ రెండో విడత సర్పంచ్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ప్రతి గ్రామంలోనూ ఆయా అభ్యర్థులు తమ పార్టీ గుర్తును ఓటు వేసి గెలిపించాల్సిందిగా కూడా ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు అలాగే గ్రామ అభివృద్ధి పట్ల వాగ్దానాలు చేస్తున్నారు. ఈ కోవలోనే మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు మండలం పెద్దమ్మ తాండా గ్రామ పంచాయతీని అభివృద్ధి చేస్తానంటూ కూడా ప్రచారంలో దూసుకుపోతూ కాంగ్రెస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ బరిలో దిగినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సభావత్ Deepika Mohan Naik గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. Deepika Mohan Naik ప్రచారం చేయడంలో అన్ని పార్టీల కన్నా ముందంజలో ఉండి దూసుకుపోతున్నారు. గ్రామానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తానంటూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మన గ్రామం తప్పకుండా కూడా అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తుందంటూ కూడా ప్రజలకు వాగ్దానం చేస్తున్నారు. ఇంటింటికి గడప గడపకు కూడా ఓటర్లకు బొట్టు పెట్టి మరీ తనకు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కూడా ముఖ్యంగా మహిళా ఓటర్లు ఖచ్చితంగా మహిళా అభ్యర్థిని గెలిపించి మన గ్రామానికి ఒక ఆదర్శవంతమైనటువంటి అభ్యర్థిగా నిలిచేలాగా తోడ్పడాలంటూ కూడా కోరుతున్నారు. మన గ్రామాన్ని రాష్ట్రంలో మంచి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తానంటూ కూడా పదవి కోసం రాలేదు, మన ఊరి అభివృద్ధి కోసం వచ్చాను, మీలో ఒకడిగా ఉండడం కోసం వచ్చాను, పాలించడానికి కాదు పాలకుడిగా మీలో ఒకడిగా ఉండడానికి వచ్చాను. మాజీ సర్పంచ్ మా ప్యానల్ మెంబర్లను అలాగే ఓటర్లను భయభ్రాంతులకు గురిచేసి తప్పుకునేలా చేస్తున్నారంటూ కూడా ఆమె వాపోయారు. గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ కూడా మాజీ సర్పంచి ఆగడాలకు భయపడాల్సిన అవసరమూ లేదు, అలాగే ఓటర్లు కూడా మాజీ సర్పంచ్ చేస్తున్నటువంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు, దయచేసి ధైర్యంగా ఓటు వేసి మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను అంటూ కూడా ఓటర్లను అభ్యర్థించి వారికి ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సభావత్ నరేందర్, యూత్ అధ్యక్షుడు, అలాగే గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నమస్తే మేడం.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు సభావత్ Deepika Mohan Naik.
ఓకే, మీరు ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నుండి ఈ గ్రామానికి మీరు సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్నారని తెలిసి వచ్చాం మేడం, చెప్పండి మేడం.
అవునండి, మేము పెద్దమ్మ తండా గ్రామ పంచాయతీ నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా మేము ఎన్నికయ్యాము సర్పంచ్గా.
ఓకే మేడం, మరి ఓకే మేడం, మీ గ్రామంలో మీరు దాదాపుగా ఒక 3-4 రోజుల నుండి అయితే మీరు ప్రచారం అయితే స్టార్ట్ చేశారు.
అవునండి.
ప్రచారంలో భాగంగా మీ గ్రామస్తులు మాకు ఈ బాధలు ఉన్నాయి, మాకు ఇవి చెయ్యండి అని చెప్పేసి మీకేమైనా చెప్పుకున్నారా?
చాలా మంది చెప్పుకున్నారండి. వాళ్ళు చెప్పేది ఏంటంటే, మాకు ఫస్ట్ మీ దగ్గరికి రావాలంటే ఆ గత సర్పంచ్ అనే ఆయన మా దగ్గరికి ఎవ్వరికి రానిస్తలేరు. అదొక పాయింట్ ఇక్కడ. అసలు వాళ్ళు చెప్పనికే గిట్ట ఆయన చాయిస్ ఇస్తలేరు. మేము ప్రచారంకి వెళ్తున్నప్పుడు ఆయన ముందు నుంచి వచ్చి మాకు అడ్డంగా నిలబడుతున్నాడు ఆ గత సర్పంచ్.
ఇక్కడ మాకు చాలా హామీస్ ఇచ్చారు గతంలో. 5 years ముందు నేను ఈ టెంపుల్స్ నిర్మాణం చేస్తాను, గ్రామ పంచాయతీ అనేది ఏర్పాటు చేస్తాను మీ విలేజ్ కి, నేను స్ట్రీట్ లైట్స్ అవి ఇవన్నీ చాలా చెప్పారు, చేయించారు. అది మాత్రం చేయించిన తర్వాత గిట్ట కొన్ని ఆయన నెగిటివ్ గా ఇప్పుడు అందరికీ అభ్యాసంగా మాట్లాడుతున్నారు గిట్ట.
అంటే నెగిటివ్ అంటే ఏ దేనికి అంటే
ఇప్పుడు మీరు ఆయన ఇంట వెళ్ళొద్దు, ఇప్పుడు నేను కొంచెం అధిక సాయం, ఇప్పుడు గత సర్పంచ్ ఉన్నప్పుడు కొంచెం సాయం చేయమని ఎవరైనా అడుగుతారు కదా, అడిగే దాంట్లో మళ్ళీ ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఆయన నేను మీకు సాయం చేశాను, నా డబ్బులు నాకు రిటర్న్ ఇవ్వండి అంటే అది ఎంతవరకు కరెక్ట్? నువ్వు సర్పంచ్ ఉన్నప్పుడే కదా వాళ్ళకి సాయం చేసింది, నువ్వు అవన్నీ అడగడం ఇప్పుడు కరెక్ట్ కాదు కదా.
అంటే సర్పంచ్ ఉన్నప్పుడు సహాయం చేసి ఇప్పుడు రిటర్న్ అడుగుతున్నారు.
అడుగుతున్నారు, ఆల్రెడీ తీసుకున్నారు గిట్ట, వేరే వాళ్ళని డబ్బులు గిట్ట తీసుకున్నారు, ఆ ప్రూఫ్ గిట్ట చూపిస్తాము.
అని రిటర్న్ అడుగుతున్నారు. తీసుకున్నా.
ఓకే ఓకే మేడం, మరి మీకు ఏ విధంగా స్పందన ఉంది మీ గ్రామంలో?
మా గ్రామంలో మాకు చాలా మంచిగా భారీ మెజార్టీతో గెలుస్తామనే హోప్ మాకుంది. కాదంటే ఆయన కొంచెము మాకు మేము చాలా డిస్టర్బ్ చేస్తున్నారు.
డిస్టర్బ్ అవుతుంది అంతే.
ఇప్పుడు మీరు గిట్ట వచ్చారు కదా, మీరు చూసారు కదా, ఆయన మనుషులను మా దగ్గర నుంచి లాక్కోవడం అవన్నీ జరుగుతుంది. ఒక ఆటో డ్రైవర్ ని గిట్ట మా దగ్గరికి రానిస్తలేడు ఆయన. అట్లాంటి విషయాలు ఈ ఊర్లో చాలా జరుగుతున్నాయి మాకు.
ఓకే మేడం, మరి మీరు గెలిచాక మీ గ్రామానికి నేను అభివృద్ధి చేయలేని పనులు కొన్ని చేస్తా అని చెప్పేసి మీరు ఏమైనా హామీలు ఇస్తున్నారా మీ గ్రామానికి? మీకంటే ఏమైనా మేనిఫెస్టో ఉందా?
ఉందండి.
ఓకే
మా గ్రామానికి ఒకటి గ్రామ పంచాయతీ అనేది లేదు.
ఓకే
ఒక గ్రామ పంచాయతీ అనేది మేము ఏర్పాటు చేసుకుంటాము. కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, ఆ టెంపుల్స్ అన్ని కన్స్ట్రక్షన్ మేము చేయించుకుంటాము. పిల్లలకు అన్నట్టు స్కూల్ లేదు. First of all anganwadi school అనేది 3 విలేజెస్ లో కలిపి ఒక్క స్కూల్ గిట్ట లేదు. మేము ఆ 3 తండ కలిసి ఒక దగ్గర అంగన్వాడీ స్కూల్ అనేది పేద పిల్లలకి సేవ చేద్దామని మేము కోరుకుంటున్నాం.
ఓకే మేడం, చివరి మాటగా మీ గ్రామ ప్రజలకి మీరు చెప్పేది ఏమైనా ఉందా మేడం? ఒక నిమిషం.
మా గ్రామ ప్రజలకి నేను చెప్పేది ఏంటంటే, నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా సర్పంచ్ గా నిలబడ్డాను కాబట్టి నా బ్యాట్ గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపాలని అందరు కోరుకుంటున్నాను.
Thank you madam. మీ వార్డులో మొత్తంగా ఎన్ని వార్డ్స్ ఉన్నాయి?
8 వార్డ్స్ ఉన్నాయండి.
8 వార్డ్స్ లో మీ మెంబర్స్ 8 మెంబర్స్ ఉన్నారా మేడం?
మా వార్డ్స్ లో 7 మెంబర్స్ కి ఏమో ఆయన ఏకగ్రీవంగా చేసుకుని డబ్బులు ఇచ్చి లొంగ తీసుకున్నారో ఏం చేసుకున్నారో మాకనేది తెలియదు.
అంటే అందులో మీ మెంబర్స్ ఉన్నారా 7 వార్డ్స్ లో?
ఉన్నారు
ఉన్నారండి.
ఓకే.
వాళ్ళందరికీ ఆయన బెదిరింపులతోటి డబ్బులు ఇచ్చి ఏం చేసి ఏకగ్రీవంగా చేసుకున్నాడో మాకైతే తెలియదు. ఒక్క వార్డ్ మెంబర్ అయితే ఇక ఎలక్షన్స్ కి రెడీగా ఉన్నారు ఆయన.
మరి మీకు తెలియలేదా మరి 7 మంది ఏకగ్రీవం ఏ విధంగా అయ్యిరు?
తెలుసు,
తెలుసండి, వాళ్ళందరూ చెప్పారు గిట్ట మా దగ్గరికి రానివ్వట్లేదు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి, కొంచెం డబ్బులు మీకు ఈ పని చేపించాను నేను ఆ పని చేపించానని బెదిరింపులతోటే ఇవన్నీ ఏకగ్రీవంగా అయ్యాయి.
మా దగ్గర రానివ్వట్లేదు.
ఓకే.
నమస్కారం, నేను సబాట్ మోహన్ దీపికమనే మేము కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచిన వ్యక్తిగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాము. ఇక్కడైతే సర్వే ప్రకారం నాకు బరాబర్ ఉంది. పబ్లిక్ అనేది నా దగ్గరనే ఉన్నారు, చేస్తున్నారు. నన్ను ఒక్కొన్నే తిరిగిన గిట్ట నేను చేసుకుని వస్తా అనేది నాకు ఉంది. కాకపోతే నా దగ్గర రానివ్వకుండా కొద్దిగా డిస్టర్బ్ చేస్తున్నారు. అది దయచేసి అందరు గమనించి, ప్రజలకి తెలుసు ఇక్కడ ఏం జరుగుతుంది ఏందనేది అందరికీ తెలుసు ప్రజలకి. కాకపోతే చూసి జర అమూల్యమైన ఓటు మీది నన్ను వేసి గెలిపిస్తారనేది వినతి చేస్తున్నాను.
Thank you.
ఇప్పుడు మేము అంతా సంక్షేమ పథకాలు చేస్తాం మేడం. అన్ని పథకాలు చేస్తాం. సర్పంచ్ దగ్గరుండి మేము అందరం మంచి పనులు చేస్తాం మేడం. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి, బ్యాట్ గుర్తుకు ఓటు వేయాలని ఈ సందర్భంగా చెప్తున్నా, అందరికీ చెప్తున్నా మేడం. పార్టీకి గెలిపాలి, అదే నా లక్ష్యం మేడం, చివరి లక్ష్యం. తను గెలిస్తే నేను గెలిచినట్టే, నా పార్టీ గెలవాలంతే. నేను నా స్వార్థం ఉండదు మేడం, నాకు పార్టీ గెలవాలి, జెండా ఎగరాలంతే నా గ్రామంలో, ఇదే నా లక్ష్యం. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
ఉన్నాను. అయ్యా, మీరు కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి మోహన్ దీపికా నాయక్ గారికి బహిరంగంగా ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ఈ రోజు మోహన్ నాయక్ గారిని, మోహన్ నాయక్ అయితే పార్టీ బలపరిచింది కదా, వాళ్ళకి మీరు సపోర్ట్ చేయాలి కదా. మీరు దేనికోసం భయపడుతూ ఉన్నారు? మీరు ఎందుకు భయపడుతున్నారు నేను అడుగుతా ఉన్నాను. అందుకే చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీకి బలపరిచినా సరే మీకు ఉన్న ఇబ్బందులు ఉండొచ్చు, అన్నిటికీ ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేయాలో అది చేయాలి. ఇంకా కొంతమంది చెప్తా ఉన్నారు ఓట్లు వేసేటప్పుడు బూత్ లో కెమెరాలు
కెమెరాలు ఉంటాయని భయపెడుతున్నారు.
చెప్తా ఉన్నారు.